అసిస్టెంట్ మహిళా కొరియోగ్రాఫర్పై అత్యాచారానికి పాల్పడిన ఘటనలో ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ జైలు పాలయ్యారు. ఉప్పరపల్లి కోర్టు జానీకి 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. దీంతో పోలీసులు అతన్ని చంచల్గూడ జైలుకు తరలించారు. రిమాండ్ ఖైదీగా ఉన్న జానీ మాస్టర్ను కస్టడీకి ఇవ్వాలి అని పోలీసులు ఇటీవలే కోర్టును ఆశ్రయించారు. ఈ క్రమంలోనే కోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు జానీ మాస్టర్ను గత 3 రోజులుగా పోలీసులు విచారిస్తున్నారు. కాగా మూడో రోజు విచారణలో భాగంగా జానీ మాస్టర్ను లాయర్ సమక్షంలో పోలీసులు బాధితురాలు ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా విచారించారు. ఈ క్రమంలోనే పోలీసుల విచారణలో జానీ మాస్టర్ పలు సంచలన నిజాలు బయటపెట్టాడు. బాధితురాలే తనను అలా వేధించింది అంటూ జానీ మాస్టర్ పేర్కొన్నట్లు సమాచారం. ఈ సందర్భంగా జానీ మాస్టర్ మాట్లాడుతూ నేను ఏ తప్పు చేయలేదు అన్నారు. నాపై బాధితురాలు చేస్తున్న ఆరోపణలన్నీ నిరాధారమైనవంటూ జానీ మాస్టర్ పేర్కొన్నారు. ఇకపోతే ఢీ షో తర్వాత తనకు తానే నాతో పరిచయం ఏర్పరచుకుంది అంటూ ఆరోపించారు. అలాగే మైనర్గా ఉన్న సమయంలో లైంగిక దాడి చేశారనేది అబద్ధం అంటూ ఖండించారు. కేవలం తన టాలెంట్ను గుర్తించి అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా అవకాశం ఇచ్చినట్లు తెలిపారు. కానీ ఆమె మాత్రం తనను పెళ్లి చేసుకోవాలని మానసికంగా హింసించిందని, బలవంతం పెట్టిందంటూ ఆరోపించారు. ఎన్నోసార్లు బాధితురాలు తనపై బెదిరింపులకు దిగిందన్నారు. ఇక ఆ వేధింపులు ఎక్కువైపోవడంతోనే తాను డైరెక్టర్ సుకుమార్ దృష్టికి తీసుకెళ్లానన్నారు. సుకుమార్ ఆమెను పిలిచి మాట్లాడినా కూడా ఆమెలో ఎలాంటి మార్పు రాలేదు అన్నారు. ఇప్పుడు ఇదంతా చూస్తుంటే తనపై కావాలని పెద్ద కుట్ర చేస్తున్నట్లు తెలుస్తోంది అన్నారు. తన ఎదుగుదలను ఓర్వలేకే ఈ కేసులో ఇరికించారంటూ జానీ మాస్టర్ పోలీస్ విచారణలో వెల్లడించినట్లు తెలుస్తోంది. మరోవైపు జానీ మాస్టర్ భార్య ఆయేషా తన భర్తను కలుసుకునేందుకు నార్సింగి పోలీసులు అనుమతించారు. ఈ క్రమంలోనే జైల్లో ఉన్న జానీని కలిసేందుకు వచ్చిన ఆయేషా తన భర్తకు ఇంటి భోజనం తీసుకెళ్లారు. ఆ సమయంలో జానీ తనతో చెప్పిన విషయాలను మీడియాతో పంచుకున్నారు. ఇదిలా ఉంటే జానీ మాస్టర్కు నేటితో పోలీస్ కస్టడీ ముగిసింది. కాగా నేడు పోలీసులు జానీ మాస్టర్ను కోర్టులో ప్రవేశపెట్టనున్నారు. మరి కస్టడీలో జానీ మాస్టర్ బయటపెట్టిన సంచలన నిజాలపై మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.